దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారుతూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించి రాయలసీమ వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇందులో భాగంగా తీరం దాటే ముందు కర్నూలు, నంద్యాల జిల్లాల వ్యాప్తంగా కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. దీంతో పాటు అనంతపురం జిల్లా పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ప్రస్తుతం మనం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అన్ని జిల్లా కలెక్టర్తో కూడా సమీక్ష నిర్వహించారు. ఎలాంటి ప్రభావం ఉంది?
ఈరోజు పొద్దున్న తొమ్మిదిన్నరకి కూడా గౌరవనీయులు సీఎం గారు టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. కలెక్టర్, ఎస్పీ, జాయింట్ కలెక్టర్ మరియు ఆర్డీఓస్, డిఎస్పీస్ కూడా అటెండ్ అయ్యారు. గనక ఆ వాయుగుండం అనేది విజయవాడ, గుంటూరు నుంచి ఇప్పుడు నార్త్ వెస్టర్న్ వైట్ వైపు వెళ్ళింది. సో తెలంగాణ అండ్ విదర్భ రీజన్లో ఎక్కువ ఉంది. గనక మనం అవుటర్ రేంజ్లో ఆ ఒక వాయుగుండం ఒక అవుటర్ రేంజ్లో Kurnool, Nandyal and upper parts of Anantapuram పడతా ఉంది. గనక అంత ఎఫెక్ట్ జిల్లాలో లేదు. సో బహుశా ప్రిడిక్షన్ కింద మనకు తక్కువనే రెయిన్ఫాల్ వచ్చింది. కనుక అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనం యాక్టివేట్ చేశాము. అందరూ కూడా క్షేత్రస్థాయిలోనే హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేశారు. అలాగే ఇప్పుడు మనం వాట్సాప్ నంబర్ కూడా ఇస్తున్నాము. లోకల్గా ఎవరైనా local videos, photos, C C T V footage కానీ డ్రోన్ ఫుటేజ్ ఉంటే మనకు పంపించవచ్చు. సో అక్కడికి వెళ్ళి మనము దాన్ని క్లియర్ చేయటమా, దాన్ని లాంగ్ టర్మ్ యాక్షన్ కూడా ఏం తీసుకోవాలని కూడా యాక్షన్ తీసుకుంటా ఉన్నాం.
ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారు, కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు మన జిల్లాలో ఎంత మాత్రం వర్షపాతం నమోదైంది? ఇంకా రెండు మూడు రోజులు ఇదే కొనసాగుతుందని చెప్తున్నారు. ఇంకా ఎంత నమోదయ్యే అవకాశం ఉంది?
మనకు లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పొద్దున ఎనిమిదిన్నరకి అరౌండ్ ఓన్లీ టెన్ సెంటీమీటరే మనకు వర్షపాతం అయింది మొత్తం జిల్లా మనం చూసుకుంటే. ముఖ్యంగా పెద్ద పప్పూరు, ఉరవకొండ, పామిడి, గుత్తి ఈ ప్రాంతంలో ఎక్కువ అయింది. సో పొద్దున ఎనిమిదిన్నర నుంచి ఇప్పుడు దాకా మధ్యాహ్నం రెండు గంటల దాకా చూసుకుంటే ఓన్లీ టూ సెంటీమీటర్ కూడా మాత్రమే అయింది. పామిడి మండలం ఉరవకొండలో అయింది. సో ఎంత సమస్య అంత సమస్య లేదు మన జిల్లాలో కనుక we are ready. ఇప్పుడు మనము హెల్త్ సమస్య మరియు పంచాయత్ పారిశుభ్రం, డ్రింకింగ్ వాటర్ ప్యూరిటీ చూసుకోవడం, safety of safe drinking water చూసుకోవడం ఈ పనిలో నిమగ్నమయ్యాం.
ముఖ్యంగా మెడికల్ అధికారులకు కూడా ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు? అంటే సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది ఈ వర్షాలతో ద్వారా. అంటే రే కంటిన్యూగా రెయిన్ హెవీగా పడకపోయినప్పటికీ కూడా స్లోగా పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా ఏమైనా అలర్ట్ చేశారు?
ఖచ్చితంగా వాళ్ళందరినీ అలర్ట్ చేశాము. హెల్త్ డిపార్ట్మెంట్లో ఏఎన్ఎంలు మరియు సిహెచ్ఓస్ అని ఉంటారు. ఏఎన్ఎంస్ని గర్భిణీ స్త్రీల ఒక జాబితా ఉంటుంది. వాళ్ళు మరియు ఐసిడిఎస్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు వాళ్ళని పలకరించమని, సంప్రదించమని చెప్పాము. వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తారు, ఏమైనా సమస్యలు ఉన్నాయా, జ్వరం ఉందా, దానికి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. గర్భిణీ స్త్రీలందరూ సేఫ్ కన్ఫైన్మెంట్లో ఉన్నారా అని చెక్ చేస్తాము. అందరినీ కూడా అవసరం ఉంటే మాత్రం బయట రమ్మని కూడా హెచ్చరిక ఇవ్వడం జరిగింది. అత్యవసర పరిస్థితులు మాత్రం రమ్మని ఈరోజు రేపు. సో ఇలా హెల్త్ పరంగా ఫీవర్ టెస్ట్లు కూడా చేయిస్తున్నాం. డెంగీ కూడా వచ్చే ప్రసక్తి ఉండొచ్చు, malaria, dengue, N S one test ఉండొచ్చు. టెస్టింగ్ కూడా పెంచుతూ ఉన్నాము. అలాగే water sample testing health department మరియు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు జాయింట్గా చేస్తూ ఉన్నాం.
జిల్లాలో ఇక రైతులకు పరిస్థితి అంటే మామూలుగా కురుస్తున్న వర్షాలకు ఎక్కువ వర్షం నమోదవుతుందని చెప్పేసి కూడా జిల్లాలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులకి ఏ విధంగా చర్యలు?
రైతులకి ఆల్రెడీ ఉద్యాన పంట రైతులకి మనము డూస్ అండ్ డోంట్స్ నిన్ననే ఆ ఒక్క పంట వారీగా మీరు ఏం చేయాలి అనేది కూడా మనం డీటెయిల్స్గా చెప్పటం జరిగింది. అలాగే మండల స్థాయిలో కూడా, క్షేత్రస్థాయిలో కూడా మండల అధికారులు, గ్రామాధికారులు కూడా రైతులతో సమావే సమావేశం అవుతూ ఉన్నారు. సో ఇందులో మనకు వర్షం బాగా ఒక కన్సిస్టెంట్గా వస్తే మనకు బాగుంటుంది. ఒకసారి ఎక్కువ అవడం వల్ల మనకి ఇబ్బంది ఉంది. ముఖ్యంగా Rayadurgam constituency, north western part, Kalyandurg north west, తర్వాత రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో కొన్ని పంట నష్టాలు అయినాయి. క్రాప్ అగ్రికల్చర్ మరియు హార్టికల్చర్ దానికి నివేదిక పంపించి వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇవ్వగలుగుతాం. అది కాకుండా ఇప్పుడు గత రెండు మూడు రోజుల్లో ఎక్కడ కూడా వాటర్ లాగింగ్ కానీ క్రాప్ లాసెస్ లేవు.
తీవ్ర వర్షాభావ ప్రభావం అయితే లేకపోయినప్పటికీ కూడా ముందస్తుగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని చర్యలు, టోల్ ఫ్రీ నెంబర్లు కావచ్చు, అన్ని కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశామని చెప్పేసి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలుపుతున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ఏబీపీ దేశం, అనంతపురం జిల్లా.